హాయ్ అరుణ్, రేపు వస్తాను, ఇవాళే వచ్చేసావు?
అవును సార్, చాలా ముఖ్యమైన విషయం.
అంటే నువ్వు పంపించిన ఫొటోస్, నువ్వు చెప్పిన గేమ్ బోర్డు ఇదేనా?
అవును సార్, ఈ గేమ్ బోర్డు వల్ల మా నలుగురికి 4 రోజులుగా ఎంతో జరిగింది సార్.
అంటే నువ్వు చెప్పేది చూస్తుంటే ఈ గేమ్ బోర్డులో ఉన్న పాములు, నిచ్చెనలు నీ జీవితానికి సంబంధించినవే అంటావా?
అవును సార్, కానీ దీనివల్ల
ఉండు, ఇదేంటి అరుణ్?
ఇది Paramapatham సార్. సార్ అవును సార్, కుమార్ అండ్ గణేష్ చేతికి సేమ్ ఇలానే ఉంది సార్.
నీ నిర్ణయం ఏంటి?
సార్
ఇన్ఫినిటీ. కొంచెం పక్క జరిపి చూడు. ఇదేంటి?
సార్ ఇది కీ హోల్, బట్ తెలియలేదు సార్.
తాళం చెవి దొరికిందా?
కానీ ఆ రోజు
It's okay. సరే అరుణ్, ఈ గేమ్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
సండే ఈవినింగ్ ఒక
డేట్
8 జనవరి సార్.
8th జనవరి, వైకుంఠ ఏకాదశి
సార్ దానికి దీనికి ఏంటి సార్ సంబంధం?
ఉంది. Paramapatham. ఖచ్చితంగా ఈ ఆట గురించి నువ్వు రీసెర్చ్ చేసి ఉంటావు. ఆఫ్టర్ 300 BC ఇదొక సరదా ఆటగా మొదలైంది. ఎస్పెషల్లీ వైకుంఠ ఏకాదశి నాడు జాగరణ చేయడానికి మన ముందు తరాల వాళ్ళు ఆడిన ఆట ఇది. బిఫోర్ 300 years BC మన ముందు తరాల వాళ్ళు చేసిన పనులన్నిటికీ ఏదో ఒక కారణం ఉంటుంది. ఉదాహరణకి కైలాస టెంపుల్ ఒకే రాతితో మలిచిన టెంపుల్. తంజావూరులో ఉన్న పెద్ద గుడి నీడ కింద పడనే పడదు. అంతేకాకుండా పద్మనాభస్వామి గుడిలో ఉన్న 7వ గది ఇంతవరకు తెరవలేకపోయారు. ఇది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.
సార్ అయితే ఇది ఒక అద్భుతమైన వస్తువా?
అద్భుతం కాదు, అమానుషం. చాలా ఏళ్ల క్రితం మన తెలుగువాళ్లు మాయ మంత్రాల విషయంలో చాలా నిష్ణాతులు, నీకు తెలుసా? అంతేకాకుండా ఇచ్చుడు సూర్యుడు, చంద్రుడు 24 గంటలు, ఇవన్నీ మన కాలానికి గుర్తులు.
కాలాలు మారుతాయి మాయా మంత్రాలతోటి. సరే, ఇంకేమి చూశావు? నీ ఫ్రెండ్ చేతిలో ఈ సింబల్ ఉందని చెప్పావు, ఇంకా?
సార్, నేను ఈ కాయని అస్సలు కదిలించలేకపోయాను. కానీ కొద్దిసేపటికే అన్నీ కదిలేసున్నాయి, అన్నీ రివర్స్లో వెళ్ళున్నాయి.
సరే చూద్దాం. ఇది బాగలేదు అరుణ్. ఈ గేమ్ నీ జీవితానికి సంబంధించినట్టు ఉందంటే ఇది రివర్స్ అయితే నీ టైం అయిపోయిందని అర్థం. అవును, ఈ పింక్ ఎవరిది?
సార్, ఇది నా ఫ్రెండ్ గణేష్ the sir.
Arun, నువ్వు వెంటనే వెళ్ళి గణేష్ని కలు. ఏది ఏమైనా ఈరోజు ఈ గేమ్ ఫినిష్ చేయాలి, కానీ చెయ్యలేదు. Go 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 go, fast fast fast.
ఛే, స్టార్ట్ అవ్వటం లేదు. ఛే, టైం కూడా అవుతుందే. షీట్. సరే, సార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకుని వెళ్దాం.
Yeah, wait.
Sir, sir నా జీపు పనిచేయట్లేదు, మీ కారు కొంచెం ఇవ్వగలరా?
Okay, go fast, go go go.
చాలా thanks sir. Okay sir, okay sir.
Hello.
రే కుమార్, రే ఏమైందిరా నీకు? గణేష్కి ఏమైందిరా?
మామ అసలు ఏం తెలియట్లేదురా. అసలు వచ్చినప్పటి నుంచి అటు పడుకునే ఉన్నాడు రా. అసలు ఏం జరుగుతుందో అర్థం అవట్లేదు కావట్లేదురా.
నువ్వెన్ని గంటలకు వచ్చావురా? నీకెలా ఈ న్యూస్ తెలిసింది?
వాళ్ళ అక్క కాల్ చేసిందిరా. కాల్ చేస్తే కొంచెం చూశాను రా. అప్పటి నుంచి ఇలా పడుకునే ఉన్నాడు రాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదురా.
సరేరా, ఏడవకు ఏడవకు. అక్క అక్క,
అరుణ్ చూడరా తన్ని, నేను లేపిస్తూనే ఉన్నాను, తను లేనంటున్నాడురా.
అసలు ఏం జరిగిందక్క? అసలు ఏం జరిగింది?
తనకి నేను బ్యాండేజ్ మార్చడానికి వచ్చానురా, తన తర్వాత తను లేయలేదురా, తను లేనే లేదురా. గణేష లేరా.
అక్క ప్లీజ్ అక్క, ఏడవకండి. అమ్మా కౌసల్య,
చూడన్నయ్యా, లేవమని చెప్పన్నయ్యా. ఇంకొద్ది రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉంది, అంతలోనే వీడిలా.
డాక్టర్ని పిలిచారా?
నాన్న వెళ్ళారన్నయ్య.
ఏడవకమ్మా ఏడవకమ్మా. రే గణేష్, నీకేమైందిరా అసలు?
గణేష్ కళ్ళు తెరువు,
ఏంట్రా ఎలా ఉన్నావు?
రే గణేష,
గణేష్ గణేష్ ఎలా చూడరా. రే
రే గణేష,
కళ్ళు తెరిచి నన్ను చూడరా.
రే గణేష్,
గణేష
నీకేమైందిరా?
లేరా గణేష.
నన్ను చూడు, పైకి లే.
రే కుమార్, నీకు గణేష్ ఎలా కనిపిస్తున్నాడు?
రే మామ, నా కళ్ళకు వాడు నీలంగా కనబడుతున్నాడు రా.
రే నా కళ్ళకి వాడు నీలంగానే కనిపిస్తున్నాడు రా. ఏదో జరిగింది, సంథింగ్ is wrong.
అసలు ఏం అర్థం కావట్లేదురా, ఏం జరుగుతుందో అని కూడా తెలియట్లేదురా.
నాకెందుకో ఇదంతా ఆ గేమ్ బోర్డుకి సంబంధించి అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను ప్రొఫెసర్నే చూసేస్తున్నాను, తన చేతికి ఆ సింబల్.
అవునరా.
ఏ ఉండు చూస్తాను.
ఏంట్రా బ్యాండేజ్ తీస్తున్నారు? ఏంట్రా చెప్పండ్రా,
ఏమైంది?
ఏమీ లేదు కౌసల్య, ఏమీ
ఏంట్రా
ఏమైంది చెప్పు.
లేదు.
ఏమైందిరా?
రే కుమారు, వాడి చేతికి ఆ సింబల్ మొత్తం పెద్దదైంది, వెళ్ళి చూడు.
చెప్పు మావా.
రే ఇలారా కుమారు, రే నీ చేతికి చూసావా ఆ సింబల్ని?
ఏంట్రా అది?
సాయంకాలం నేను చూసినప్పుడు సగమే ఉందిరా అది, ఇప్పుడు ఫుల్లుగా అయింది. రే అందులో ఏదో విషయం ఉందిరా. ఇప్పుడు కూడా నేను ప్రొఫెసర్ని కలిసే వస్తాను ఈ విషయం గురించే.
అవునరా
నీకు ఇంకో విషయం తెలుసా? ఇప్పుడే నీ చేతికి ఉన్న సింబల్ వాడు ఒళ్ళు నీలంగా అయింది. మనిద్దరి కళ్ళకి మాత్రమే తెలుస్తుంది, వాళ్ళిద్దరికి ఏమీ తెలియట్లేదు. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. రే నీ చేతికి కూడా ఆ సింబల్ ఉంది కదా,
నా చేతిలోనా?
చెక్ చేయి చెక్ చేయి.
గణేష.
రే
ఏంటమ్మా ఇది?
రే కుమారు, నీ చేతిలో ఉన్న ఆ సింబల్ సగం వరకు వచ్చిందిరా. రే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావురా. రే నువ్వు నాతో త్వరగా రా.
వదులురా, వాడు అలా ఉన్నాడని ఎలా వదిలేసిరమ్మంటావురా?
రే ఏంటి చావబోతున్నావా? రారా.